స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు బిగ్ బాస్ హౌస్లో యష్మి చేసిన పనికి పాపం నాగమణికంఠ బలైపోయాడని చెప్పుకోవచ్చు. చాలా ఎమోషనల్ అయిపోతున్నాడు నాగమణికంఠ. అయితే బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ అందరినీ నిద్ర లేపి ఇంకా బిగ్ బాస్ ఇంకా సోఫాలో కూర్చోండి అంటూ చెబుతాడు. ఇంకా ఒక్కొక్కరు కన్ఫ్యూజ్ రూమ్లోకి పిలుస్తారు కంటెస్టెంట్స్ని. అయితే కంటెస్టెంట్స్ అక్కడ ఏమి మాట్లాడతారో కన్ఫ్యూజ్ రూమ్లో అయితే సోఫా దగ్గర టీవీలో అయితే టెలికాస్ట్ చేసి చూపించడం జరుగుతుంది బిగ్ బాస్. యష్మి వెళ్ళిన తర్వాత నీకు ఎవరంటే ఇష్టం హౌస్లో ఇద్దరు పేర్లు చెప్పాలి అంటే నిఖిల్, పృథ్వీ అంటది యష్మి. కానీ ప్రేరణ పేరు చెప్పదు. అయితే బయటంతా ప్రేరణ అని చెప్పుకుని తిరుగుతూ ఉండే యష్మి అయితే ఈ విధంగా చెప్పడంపై అయితే ఒక్కసారిగా హౌస్మేట్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా ఆ తర్వాత నాగమణికంఠ అంత అసలు ఇష్టం ఉండదు కాబట్టి యష్మికి మణికంఠకు సంబంధించిన ఫుడ్ అలానే లెటర్ కూడా యష్మి చేతిలో ఉంచుతారు బిగ్ బాస్. అలాగే మరొక వైపు బిగ్ బాస్ ఇష్టమైన నిఖిల్కి సంబంధించిన ఫుడ్ అలానే లెటర్ ఉంటుంది. ఇంక ఎవరికి నువ్వు ఫుడ్ అలానే లెటర్ అందిస్తావు అని అడగడంతో నాకు మణికంఠ నుండి మణికంఠ భార్య నుండి లెటర్ వచ్చింది అని చెప్తే బిగ్ బాస్ యష్మి ఏమో నిఖిల్ పేరు సెలెక్ట్ చేసుకుంటుంది. ఇంక బిగ్ బాస్ కూడా యష్మిని అడుగుతాడు, మణికంఠ కోసం ఒక్కసారి ఆలోచించవా అడిగితే ఇంకా యష్మి అయితే లేదు బిగ్ బాస్ నేను నిఖిల్కే అందిస్తాను అంటూ తేల్చి చెప్పుకుంటూ వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే యష్మి అయితే నాగమణికంఠకి అన్యాయం చేసి నిఖిల్కి అయితే న్యాయం చేసుకుంటూ వచ్చేసింది. దీన్ని బట్టి అయితే నాగమణికంఠ ఒక్కసారి బోరున ఏడుస్తాడు, భార్య నుంచి లెటర్ వచ్చింది తను చదవలేకపోయినందుకు. యష్మి చేసిన పనికైతే నాగమణికంఠ బలైపోవడం జరిగింది.